Welcome to Chirala local channel. Chirala beach Andhra, Telangana ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు పర్యాటక కేంద్రంగా Chirala Beach. Chirala లో ఒక ప్రత్యేకత ఉంది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు ఎదురెదురుగా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి Chirala వచ్చే ప్రజలకు ఇది ఒక మంచి అవకాశం. Chirala రైల్వే స్టేషన్ లేక బస్ స్టేషన్ నుండి Chirala Beach కు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుండి సముద్రానికి వెళ్ళడానికి నిత్యం ఆటోలు తిరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు Chirala నుండి వాడరేవు అనగా సముద్రానికి వెళ్ళడానికి సిటీ బస్సులతో పాటు ఆర్టీసీ బస్సులు కూడా ఒకటి రెండు తిరిగేవి. ఆటోలు అధికం కావడంతో పాటు ప్రజలు కూడా తొందర తొందరగా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఆటోలలో వెళ్లడంతో బస్సులు ఎక్కడం మానేశారు. కనీసం బస్సుకు సంబంధించి ఆయిల్ ఖర్చులు కూడా రాకపోవడంతో బస్సులు తిప్పడం ఓనర్లకు కష్టతరంగా మారిపోయింది. ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎక్కువగా Chirala Beach ను సందర్శించడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు శనివారం, ఆదివారం రెండు రోజుల పాటు సెలవులు రావడంతో వారు కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు Chirala Beach ను ఎంచుకోవడం సహజంగా తమ సొంత కారులో రావడం జరుగుతుంది. దీంతో ఆటోలకు కూడా వాడరేవు బాడుగలు తక్కువగానే ఉన్నాయని చెప్పవచ్చు. ఇది ఇలా ఉండగా Chirala Beach మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు సముద్ర స్నానాలు చేసేందుకు అనుకూలమైన ప్రదేశం కావడంతో Andhra Pradesh, తెలంగాణ రాష్ట్రాల ప్రజలతో పాటు చెన్నై, బెంగళూరు, మహారాష్ట్ర, కర్ణాటక ప్రజలు కూడా విహారయాత్రకు Chirala రావడం జరుగుతుంది. Chirala Beach కు విహారయాత్ర కోసం ప్రజలు ఎక్కువగా వస్తూ ఉండటంతో ఇక్కడ వారు సేద తీరేందుకు యాత్రికులకు అనుకూలంగా మంచి మంచి రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఒకప్పుడు ఒకటి రెండు రిసార్ట్స్ కనిపించే Chirala Beach ప్రస్తుతం ఓ ఇరవై నుండి ముప్పై రిసార్ట్స్ దాకా వెలిశాయి. ఇంకా కొత్త కొత్త రిసార్ట్స్ పర్యాటకులను ఆకట్టుకునేందుకు కొత్త కొత్త వెరైటీలతో వెలుస్తున్నాయి. పర్యాటకుల సందడితో బీచ్ కళకళలాడుతుండటంతో పాటు ఇక్కడ ఎండు చేపల వ్యాపారస్తులకు కూడా మంచి గిరాకీ తగులుతుంది. సుదూర ప్రాంతాల నుండి వచ్చేవారు రకరకాల ఎండు చేపలు కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా తాము అధిక మొత్తంలో కొనుగోలు చేస్తుండటంతో ఎండు చేపలకు మంచి గిరాకీ పెరిగింది. Chirala Beach తో పాటు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామాపురం బీచ్ కూడా బాగా ఫేమస్. ఇక్కడ సముద్ర స్నానాలకు అనుకూలమైన ప్రదేశాలతో పాటు బీచ్ ఒడ్డున శుభ్రంగా ఉంటుందన్న ప్రచారం కూడా ఉంది. Chirala Beach అన్ని విధాల పర్యాటకులకు అనుకూలంగా ఉండటంతో పాటు మంచి వాతావరణం, కాసేపు బీచ్ ఒడ్డున సేద తీరాలంటే కమ్మని చెట్లు, చల్లని గాలి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఇప్పటి ప్రభుత్వాలు Chirala Beach ను అభివృద్ధి చేసి మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దగలరని ఆశిద్దాం.